చెన్నై పోలీసులు శ్రీకాళహస్తి వరకు వచ్చారు. కొంతమందికి సమన్లు ఇచ్చారు, కొంతమందిని విచారణ కూడా చేశారు. చెన్నై నుంచి పోలీసులు ఆంధ్రప్రదేశ్కి వచ్చి విచారణ చేయడం అంటే పెద్ద వ్యవహారమే ఉంటుంది కదా. అవును, ఇంతకే చెన్నై పోలీసులు శ్రీకాళహస్తికి వచ్చి కొంతమందికి సమన్లు ఎందుకు ఇచ్చారు, కొంతమందిని విచారణ ఎందుకు చేశారు అనేసి మీకు అందరూ కూడా డౌట్ రావచ్చు. అవును, ఎందుకంటే డ్రైవర్ రాయుడు గుర్తొచ్చుంటాడు. డ్రైవర్ రాయుడు గుర్తొచ్చాడు కదా. డ్రైవర్ రాయుడు హత్య కేసు విచారణ కీలక దశ కూడా చేరిపోయింది. ఈ కేసులో శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి చెన్నై పోలీసులు సమన్లు కూడా జారీ చేయడానికి సిద్ధమయ్యారు. మరికొన్ని గంటల్లోనే చెన్నై పోలీసులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి సమన్లు జారీ చేసే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంతోనే ఇప్పుడు శ్రీకాళహస్తి రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ కూడా నడుస్తోంది. డ్రైవర్ రాయుడు హత్య కేసు వెనుక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి గతంలో జనసేన పార్టీ శ్రీకాళహస్తి మాజీ ఇన్ఛార్జ్ కోట వినూత దంపతులు అనేక సందర్భాల్లో ప్రస్తావించిన విషయం మనకందరికీ కూడా తెలిసింది. టైం వచ్చినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు కూడా చెప్తామని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి అనేక సందర్భాల్లో లేఖలు రాసినా, విన్నవించుకున్నా పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదు. కాబట్టి టైం వచ్చినప్పుడు, అన్నీ కుదిరినప్పుడు తానే ప్రెస్ మీట్ పెట్టి చెప్తానని చెప్పినటువంటి విషయాలు ఇప్పటివరకు చెప్పలేదు, కానీ చెప్పే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. అదేవిధంగా కోట వినూత డ్రైవర్ రాయుడు హత్య కేసులో చెన్నై సెవెన్ హిల్స్ పోలీసులు విచారణ కూడా వేగవంతం చేసినట్టుగా కనిపిస్తుంది. ఈ క్రమంలోనే శ్రీకాళహస్తికి చెందినటువంటి కూటమి నేతలకు సమన్లు కూడా జారీ చేయడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకోవడం జరిగింది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనుచరుడు సుజిత్ కుమార్ రెడ్డిని చెన్నై పోలీసులు విచారణ కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఈ కేసులో భాగంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డిని కూడా విచారణ చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారంట. ఆయన పాత్ర మీద స్పష్టత రావాల్సి ఉండడంతో చెన్నై పోలీసులు ఆధారాలను సేకరించే పనిలో కూడా ఉన్నారంట. ఈ విచారణ రాజకీయంగా ఒక పెద్ద దుమారం రేపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ బొజ్జల సుధీర్ రెడ్డి గారిని సస్పెండ్ చేస్తాడా లేదా అనేది చూడాలి. ఈ హత్య కేసులో జనసేన పార్టీ మాజీ ఇన్ఛార్జ్ కోటా వినోద ఇచ్చినటువంటి వాంగ్మూలం చాలా కీలకంగా మారింది. డ్రైవర్ రాయుడు హత్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు స్థానిక ఎమ్మెల్యేతో కలిసి జనసేన కార్యకర్తలు కుమ్మక్కయ్యారని చెప్పేసి కోట వినూత ఆరోపణలు కూడా చేసిన సంగతి మనందరం కూడా విన్నాం.
ఆమె వాంగ్మూలం ఆధారంగా జనసేన కార్యకర్తలు పేట చంద్ర, పేట చిరంజీవులను చెన్నై పోలీసులు విచారణ కూడా చేశారు. డ్రైవర్ రాయుడు హత్య కేసులో పోస్ట్ మార్టం రిపోర్ట్ అత్యంత కీలకంగా మారబోతుంది. ఇప్పటికే నిన్న జనసేన పార్టీ కార్యకర్తలను చెన్నై పోలీసులు విచారణ కూడా చేశారంట. అదేవిధంగా రాయుడు మరణానికి ముందు తీసినటువంటి సెల్ఫీ వీడియో ఈ కేసులో చాలా కీలకంగా మారబోతుందంట. ఆ వీడియోలో జనసేన పార్టీ కార్యకర్తలు పేటా చంద్ర, పేటా చిరంజీవి పేర్లు కూడా వినిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఆధారాలన్నీ విచారణ దిశను మార్చే అవకాశం కూడా ఉందని చెప్పేసి చాలామంది మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా అధికారులు కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఈ పరిణామాలతో డ్రైవర్ రాయుడు హత్య కేసు మరింత సంచలనంగా మారబోతుంది. రానున్న రోజుల్లో చెన్నై పోలీసులు చేపట్టే విచారణ, సమన్ల జారీతో రాజకీయ వర్గాల్లో, ఏపీ రాజకీయ వర్గాల్లో, కూటమి ప్రభుత్వంలో, కూటమి పార్టీలో ప్రకంపనలు తలెత్తే అవకాశాలు కూడా మెండుగా కనిపిస్తున్నాయి. మరి ఈ వ్యవహారం ఎంతవరకు వెళ్తున్నది చూడాలా. మరి ఇన్ని నడుస్తున్నా కానీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ సంఘటనకు సంబంధించి, ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా ఇప్పటివరకు ఆయన మీద ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోలేదు. మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మైక్ పట్టుకొని భలే భలే మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ నాయకులు చేసే వ్యవహారాలు ఏమో అలా ఉంటాయి, కానీ వీళ్ళు మాత్రం మైక్ పట్టుకొని మాట్లాడే మాటలు మాత్రం చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. సో ముందు ముందు బొజ్జల సుధీర్ రెడ్డి గారి మెడకు ఈ కేసు చుట్టుకోబోతుందన్న విషయం కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ముందు ముందు ఏం జరుగుతుందనేది చూడాలి.